అందరికీ నమస్కారం. నేను మీ రంజిత్ రెడ్డిని. గత ఐదు సంవత్సరాలు chevella పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ ఎంపీగా chevella ప్రజలే నా ప్రాణం అని చెప్పి, chevella ప్రజల సంక్షేమం అభివృద్ధే నా ధ్యేయం అని చెప్పి ముందుకు సాగిన, ఎప్పుడు అభివృద్ధి అందుబాటు అని చెప్పి ఒక నినాదంతో ముందుకు వచ్చి గత ఐదు సంవత్సరాలు ఎల్లవేళలా మీకు అందుబాటులో వండుకుంటూ ఎప్పుడు ఫోన్ చేసినా మీ అవసరాల రీత్యా నా చేయగలిగినంత చేసి ప్రభుత్వంలో ఉన్న అధికారులతో మాట్లాడి ఎప్పుడు ఏం చేయగలిగానో అది చేశాను. అభివృద్ధి అన్నది ఒక కొనసాగింపు చర్య. గత ఐదేళ్లలో ఏదైతే అభివృద్ధి జరిగిందో అది ఇంకా కొనసాగాలంటే డెఫినెట్గా మారుతున్న రాజకీయ పరిణామాలకు అనుగుణంగా నేను congress పార్టీలో చేరిన congress పార్టీలో చేరిన తర్వాత congress పార్టీ కుటుంబ సభ్యులందరూ నన్ను మనసు నిండా ఆశీర్వదించి గెలిపిస్తారని చెప్పి, ఎందుకంటే చేయి చేయి కలిపి అందరం చేయిని బలపరిస్తే డెఫినెట్గా రాబోయే రోజుల్లో రేవంత్ రెడ్డి గారు మొన్ననే ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన ఇచ్చిన ఆరు గ్యారంటీల సంక్షేమం చూసి ప్రజలు ఓటేశారు congress పార్టీకి. ఏప్రిల్ ఆరున జరగబోయే A I C C Congress party manifesto release కూడా జరగబోతుంది కాబట్టి అది మన chevella పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ జరగబోతుంది. అది మనందరం స్వాగతిద్దాము. మనం అందరం కలిసికట్టుగా దాంట్లో పార్టిసిపేట్ చేసి ఆ మేనిఫెస్టోలో సంక్షేమంకి పెద్దపీట వేయాలని చెప్పి ఆకాంక్షిద్దాం. ఇప్పుడు మనం ఎదుర్కోవాల్సింది బీజేపీ పార్టీని. ఆ బీజేపీ పార్టీని ఎదుర్కోవాలంటే ఒక జాతీయ పార్టీతోటే వీలవుతుందని చెప్పి congress పార్టీలో చేరడం జరిగింది. రాబోయే రోజుల్లో మనం అందరం congress పార్టీలో ఏ ఎలక్షన్ ఉన్నా అందరం కలిసికట్టుగా ఎదుర్కొని అన్ని ఎలక్షన్లు గెలుస్తేనే మనం ఇంకా పార్టీ బలోపేతం అవుతుంది. అప్పుడు మనకున్న కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఇంకా పెరుగుతాయని చెప్పి మీరందరూ కలిసికట్టుగా నడవాలని చెప్పి అందరం చేయి చేయి పట్టుకొని ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటూ మీ రంజిత్ రెడ్డి.